అలాగే నెక్స్ట్ మరో డైరెక్టర్ కార్తీక్. ఆయన ఒక మంచి ఫ్యాషన్ ఉన్న డిజైనరు, తర్వాత మంచి ఎడిటరు, తర్వాత మంచి కెమెరామెన్, తర్వాత మంచి డైరెక్టరు. అన్ని సుగుణాలు ఉన్నటువంటి మంచి వ్యక్తి మా కార్తీక్. అతను ఆర్జీవి గారు కూడా అతనికి ఓ ముద్రేశారు మంచివాడని. కాబట్టి ఆ కార్తీక్ని మాకు సినిమా చేస్తున్నాడు కాబట్టి అతని గురించి మాట్లాడుతూ కోరుతున్నాం.
Thanks for the introduction sir. నేను చెప్పుకోవాల్సిన పని లేకుండా. అందరికీ హాయ్, అందరికీ హాయ్. జనరల్గా మనం డ్రగ్ ఎడిక్టర్స్ చూసుంటాం. తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు ఏంటంటే ఆయన సినిమాకి ఎడిక్టర్, ఆయన సినిమాకి ఎడిక్ట్ అయిపోయారు. ఆయన అన్ని రంగాల్లో కూడా ఏం చేయకూడదు సినిమా ఇండస్ట్రీలో అతనికి బాగా తెలుసు. అతను చూసి నేర్చుకోవచ్చు. మనం కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆయన అన్నీ చదివేశారు, మనం ఆయన చదివితే సరిపోద్ది. ఇంకా సార్, ఈ సందర్భంగా అందరి ముందు మీకు ఒకటి ప్రామిస్ చేస్తున్నా సార్. నాకు గుర్తుపెట్టుకుని మరీ నాకు కాల్ చేసి నాకు అవకాశం ఇచ్చారు. అందరూ గుర్తుంచుకునే సినిమా తీసి పెడతాను sir. Thank you so much sir.